అంబేద్కర్ కోనసీమ జిల్లా గొల్లవెల్లిలో ప్రతి ఏటా జరిగే అరిగెల శ్రీరంగయ్య జాతీయ వాలీబాల్ పోటీల తేదీలు ఖరారయ్యాయి. February పదిహేను నుంచి వరుసగా ఐదు రోజుల పాటు గొల్లవెల్లి ఉన్నత పాఠశాల మైదానంలో పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. దేశవ్యాప్తంగా ఎనిమిది రాష్ట్రాల నుంచి జట్లు వాలీబాల్ పోటీల్లో పాల్గొంటాయని mlaa aytabattula ananda rao తెలిపారు.
పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఈ టోర్నమెంటు జరుగుతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే వారి చేతుల మీదుగా ఆ ఐదు రోజుల్లో ఎనిమిది రాష్ట్రాల నుంచి వచ్చే ఎనిమిది టీంలు మనం చాలా మంచి టీములు సెలెక్ట్ చేయడం జరిగింది. వారు వచ్చి ఇక్కడ మన గ్రౌండ్లో ఆడడం జరుగుతుంది. దీన్ని లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువగా బాగా పెద్దగా ఏర్పాట్లు చేయడానికి మేము పూనుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ మీరందరూ కూడా చూడడానికి వచ్చిన ప్రేక్షకులు కానీ, దీన్ని నడపడానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించిన పెద్దలు కానీ, అలాగే దీన్ని చాలా దూరం తీసుకెళ్ళి మీ పత్రికా విలేకరులు కానీ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా, ఈ సంవత్సరం కూడా మీ సహాయ సహకారాలు సేమ్ అలాగే మరింత బాగా మాకు అందిస్తారని కోరుకుంటా, ఇది ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందండి.
Arigela Srirangaiah memorial volleyball tournament గత సంవత్సరం గ్రామస్తులు, ముఖ్యంగా మా కూటమి నాయకులు, రాష్ట్ర ఆక్వా కార్పొరేషన్ డైరెక్టర్, మాజీ జడ్పీటీసీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారు నాయకత్వంలో, మండల పార్టీ అధ్యక్షులు అరిగెల వెంకట ముసలయ్య గారు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించాలని, తద్వారాగా కూటమి ప్రభుత్వం ఎప్పుడు వస్తే అప్పుడు క్రీడల్ని ప్రోత్సహించాలని, టూరిజాన్ని ప్రోత్సహించాలన్నటువంటి దృక్పథంతో ప్రజా సంక్షేమం కోరి ప్రజల్లో, యూత్లో క్రీడల పట్ల ఆసక్తి పెంచడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. మరి సుమారుగా దేశవ్యాప్తంగా ఎనిమిది రాష్ట్రాల నుంచి ఎనిమిది టీములు పాల్గొనటం, నాలుగు రోజులు ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం చాలా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.